సార్ అంటే ఇప్పుడు ఒకవేళ నేను గుడికెళ్తే ఇంటెలిజెన్స్ వస్తుందా?
రాదు.
రాదు.
గుడికి వెళ్ళటం అనేది ఏంటంటే ఒక డిసిప్లిన్.
ఓకే.
గుడికి ఎందుకు వెళ్ళాలి?
అంటే ఆయన పూజించడానికి అనుకో ఒకవేళ.
నో, సి మన మన సెక్షన్లో పూజలు అవి లేవు నాన్న, మనం కొత్తగా పెట్టుకున్నాం ఇవన్నీ కూడా. మన దగ్గర ఉందంటే లెర్నింగ్ ఉంది. మన ఇప్పుడు ఒకసారి నేను చెప్పాను, నువ్వు నమ్మాల్సిన అవసరం లేదు. ఒకసారి నువ్వు వెనక్కి వెళ్ళి చూడు.
హ్మ్.
మన సనాతన ధర్మంలో ఉన్న ఒక అద్భుతమైన సిద్ధాంతం ఏంటంటే, ఒక సిస్టమ్ ఏంటంటే, గురు శిష్య పరంపర అనేది మనకి ఉంది, మొట్టమొదటి ఉంది.
ఓకే.
గురుకులాలు ఉండేవి మనకి.
హ్మ్.
ఇప్పుడు మీకు తెలియటల్లా పిల్లలు కదా,
అంటే ఆశ్రమాలని అది సేమ్ ఇది సేమ్.
ఆశ్రమం అంటే అదే గురుకులం, ఆశ్రమం ఇవే.
ఓకే. ఓకే.
ఈ గురుకులంలో ఏం చేసేవారంటే మొట్టమొదట జీవితానికి సంబంధించిన విద్యను బోధించేవారు. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడు మన సిస్టమ్.
హ్మ్.
బోధించిన తర్వాత గురువు గారు ఓకే ఇతను హ్యాపీగా ఈ ప్రపంచంలో బ్రతకగలడు అని అనుకున్నప్పుడు సర్టిఫికెట్ ఇచ్చి, సర్టిఫికెట్ అంటే నాయన ఇక నువ్వు వెళ్ళి గృహస్థాశ్రమంలో చేరవచ్చు, వివాహం చేసుకోవచ్చు, your your ఆయన entitle, your eligible now.
హ్మ్. హ్మ్. Eligible.
ఇప్పుడు ఏముంది, Tom went up the hill అంటే ఒక సర్టిఫికెట్ ఇస్తున్నారు, పెళ్లి చేసుకొని సస్తున్నాడు,
అవును.
అవునా కదా?
అవును. నిజం.
సో ఆ సిస్టమ్ని నాశనం చేసుకున్నాం మనమే. ఒకడు నాశనం చేశాడంటే నేను ఒప్పుకోను. నీ స్వార్థం, నీ అజ్ఞానం, నీ అమాయకత్వం, ఏమి Tom went up the hill, what nonsense it is. మనం ఏమంటామంటే ఆ సైన్స్ అండి అడ్వాన్స్మెంట్ అండి గాడిద గుడ్డు అని చెప్తాం. Science advancement, now you know where we are stand. Science advancement ఇంతకుముందు కర్రలతో కొట్టుకునేవాళ్ళు, ఇప్పుడు ఒక న్యూక్లియర్ బాంబు ఇస్తే మొత్తం సర్వనాశనం అయిపోయింది. That is where we have advanced కాదా?
నిజం.
ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ ఏం జరుగుతూ ఉంది, ఆ గాజా స్ట్రిప్లో ఏం జరుగుతుంది, ఇజ్రాయెల్ పాలస్తీన్ ఇవన్నీ, ఇరాన్ ఇవన్నీ నానా భయంకరం అయిపోట్ల.
అవును.
ఏ క్ష now already world has divide into two. That is our science advancement. Problem ఏంటి తెలుసా? We have advanced scientifically but we have not advanced mentally. పిచ్చోడి చేతికి బ్రహ్మాస్త్రం ఇచ్చినట్టుంది ఇప్పుడు. All of a sudden within fraction of you know within no time the whole globe is ready to blow up. It can blow. అంత సామాగ్రి ఉంది మన దగ్గర. Do you call is it advancement?
No, it leads to destruction.
Is ఏమంటారు దాన్ని? Tribalism, glorified glorified tribalism.
హ్మ్. Yeah! Tribal.
మనం ఎక్కడ అడ్వాన్స్ అయ్యామని చెప్పను? చదువుకున్న సో కాల్డ్ this people వాళ్ళే మోసపోతున్నారు. ఆఫ్టర్ ఆల్ ఈ చిన్న చిన్న చిట్కాల దగ్గర పోట్ల వాడు మోసం చేశాడు, వీడు మోసం, నువ్వు తెలుగు వాడు ఎందుకు మోసం చేస్తాడు? పోనీ మోసపోయినా కూడా ఏదో నీ ఆశ వల్ల నువ్వు మోసపోయినా కూడా అదేదో ఒక నిమిషం రెండు నిమిషాలు అయ్యేటట్టు ఉండాలి. కానీ ఇంత భయంకరమా?
karma, కర్మని దగ్ధం చేయగలిగిన శక్తి ఇంటెలిజెన్స్కు ఉంది. Do you see it now? కనిపిస్తా ఉందా?
ఎస్ సార్, కనిపిస్తుంది.
సో నాన్న, మీరు ఇంకా చిన్నపిల్లలు, అసలు ఈ విద్య అవసరమైంది పిల్లలకే. అంతే కదా, మన గురుకులాల్లో కూడా ముసలాళ్ళకి చెప్పేవాళ్ళు కాదు. ఇవాళ రేపు ఎక్కడన్నా సత్సంగం అనగానే ముసలి ముసలి వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు రావద్దని నేను అంటల్లా, మంచిదే, వాళ్ళకి కావాలి, వాళ్ళకి లైఫ్ లేదా, వాళ్ళు ఇంకా వాళ్ళకి కూడా చాలా బాధలు ఉన్నాయి.
హ్మ్.
పిల్లలు బిడ్డలు అంతా దూరం వెళ్ళిపోయిన తర్వాత ఒంటరిగా ఎలా బ్రతకాలి, వాళ్ళకుండే సమస్య వాళ్ళకుంది, అందరికీ సమస్య ఉంది. కానీ ఎందుకు పిల్లలు అంటున్నానంటే they have more life to live. ఇప్పుడు నేనున్నా, నాకన్నా నీకు చాలా జీవితం ఉంది, నా పిల్లలకి ఇంకా ఎంతో భవిష్యత్తు ఉంది, వాళ్ళకి చాలా అవసరం.
అవును సార్.
ఇది తెలుసుకోకుండా ప్రపంచంలో వెళ్ళి ప్రతి వాడితో కొట్లాడి జీవితం దుర్భరం చేసుకొని తానున్న చోట శాంతి లేకుండా, తనని కట్టుకున్న వాళ్ళకి, తనని కన్న వాళ్ళకి ఎవరికి సుఖశాంతి లేకుండా బ్రతుకుతున్న జీవితం, isn't that a disaster?
Yes. Utter disaster.
Disaster. Every day every day person is struggling something wrong. అంటే ఇంటెలిజెన్స్ అనే పదానికి అర్థమే లేకుండా అయిపోయింది. We don't even know what intelligence is. First of all I'm using that word intelligence, intelligence అని వాడుతున్నానే, we don't know what it is. Do we?
అవును sir.
We don't know. So దానిని మనం ఇన్కల్కేట్ అంటే దానిని చూసేటువంటి ఈ ప్రయత్నమే పది మందితో కలిసి చేసే ఉద్దేశం కూడా ఈ Happy Living అనే ప్రోగ్రాం కారణం కూడా అదే. లేకపోతే ఏముంది నాకు? I can see the whole every one around me is crying like anything. I was crying like that before.
హ్మ్.
I was really really serious to end that. ఆ దుఃఖాన్ని ఎట్లయినా సరే చంపేయాలి, దాన్ని ఎట్లయినా సరే నాశనం చేయాలని కంకణబద్ధుడనే ఉన్నా. You can you can even now you can smell how serious it was. It was damn serious.
Sir okay sir. అంటే ఇప్పుడు నాదే చూసుకుంటే అంటే ఇట్లా గోల్స్‌ని ఫాలో అవ్వాలా? గోల్స్ ఆహ్, ఒకవేళ నాకు ఇంత ఈ గోల్ ఉంది. ఇట్లా ఏముంది? లేదంటే ఇట్లా మంచి జాబ్ తెచ్చుకోవాలని ఉందని. అటు సైడ్ ట్రావెల్ అయితున్నప్పుడు ఇవన్నీ వస్తున్నాయి కదా! సో, ఇది వాటితో ఎలా ప్యారలల్‌గా ట్రావెల్ చేయాలనేది?
Beautiful question.